బాల్ రూంలో సంజయ్ చేసిన పార్టీ హడావిడిని చూసి ప్రపోజల్ ప్లాన్ తనకోసమేనని ఎక్సైట్ అవుతున్న వాసుకికి లోపలికి ఎంటర్ అవుతున్న సమీరని చూసి తను ఇంతలా ప్రిపేర్ అయ్యి రెడీ అయినా కూడా తన అందాన్ని చూసి చూపు తిప్పుకోలేకపోతుంది వాసుకి. తను క్యాజువల్ వేర్లో కూడా చాలా అందంగా ఉండడంతో అందరి కళ్ళు తనమీదే ఉన్న విషయాన్ని వాసుకి గమనించి ఇప్పుడు తనని సంజయ్ చూస్తే ఇంకేమైనా ఉందా అని లేని సంతోషాన్ని నటిస్తూ ఇక్కడికెందుకొచ్చావ్ అని అడుగుతుంది. సమీరా సూటిగా పాయింట్కి వస్తూ చెప్పు, ఇక్కడికొస్తే నా గతానికి సంబంధించిన సీక్రెట్ ఏదో చెప్తానని ప్రామిస్ చేశావు కదా, ఏంటది అని అడుగుతుంది. అదేమీ పట్టించుకోనట్టుగా నవ్వి ముందుకు వెళ్తున్న వాసుకి చెయ్యిని గట్టిగా పట్టుకుంది. ఆ పట్టుని విడిపించుకుని వెళ్లటం వాసుకి వల్ల కాలేదు. అదేమిటో చెప్పిగాని నువ్విక్కడ్నుంచి కదల్లేవు అని పట్టు బిగించి పక్కనున్న కుర్చీలోకి తోసి ఇప్పుడు చెప్తావా లేదా అని కళ్ళు ఎరుపెక్కిన వార్నింగ్ టోన్లో అడిగేసరికి వాసుకి మనస్సులో ఫియర్ మొదలయ్యింది. నేనన్న క్యాజువల్ మాటని సీరియస్గా తీసుకున్న సమీరకి ఇప్పుడేదో ఒకటి చెప్తేగాని వదిలేలా లేదని ఆలోచిస్తే చాలా ఏళ్ల క్రితం పద్మ చెప్పిన విషయం గుర్తుకు రావడంతో, నువ్వెందుకు అంత లావయ్యావో తెలుసా? మా అమ్మ నీకు ఏవో హార్మోన్ ఇంజెక్షన్స్ ఇప్పించింది. దాంతో నువ్వు గున్న ఏనుగులా తయారయ్యావు. నీకలా కావాల్సిందే. లేకుంటే ఇంటికొచ్చిన ప్రతి ఒక్కరూ నీ అందం ముందు పొగిడేవారే. నీతో కంపేర్ చేసి నన్ను తక్కువ చేసేవాళ్లు. అసలు నిన్ను ఇంటి నుండి వెళ్ళగొడదామనుకున్నా, కాని డాడీ అడ్డుపడ్డారు అని తన కోపాన్ని వెళ్ళగక్కింది వాసుకి. ఆ మాటలకి తన చెయ్యి వదిలి ఏమీ మాట్లాడకుండా డిప్రెషన్లోకి వెళ్ళి అక్కడ్నుండి వెళ్దామనుకుంది సమీర. ఇంతలో ఎంట్రన్స్ దగ్గర డిఫరెంట్ ఫంకీ గెటప్లో సంజయ్ గిటార్తో ప్రత్యక్షమయ్యాడు. తన చూపు సమీరపై పడి ఫుల్ జోష్తో గిటార్ ప్లే చేస్తుంటే ఫ్రెండ్స్ అందరూ ఎంకరేజ్ చేయటంతో బాల్ రూమ్ హోరెత్తిపోయింది. ఫైనల్లీ ఆ మూమెంట్ని చూసి తనకి ఎప్పుడెప్పుడు ప్రపోజ్ చేస్తాడా అని ఎదురుచూస్తుంది వాసుకి. మరోవైపు డాక్టర్ మీరా గుప్తా గురించి క్యాఫెటేరియాలో ఎంక్వైరీ చేస్తున్న అభయ్కి హ్యాకర్ ఫార్వర్డ్ చేసిన ఫోటోస్ రావడంతో అవి చూడగానే సర్జరీకి వెళ్ళినప్పుడు దిగిన ఫోటోలు అవ్వడంతో మాస్క్ వేసుకున్న సమీరా సరిగ్గా గుర్తుపట్టకుండా ఉంది. కాని తన కళ్ళు మాత్రం క్లియర్గా కనపడుతున్నాయి. ఆ కళ్ళు తనకి బాగా తెలిసినట్టు అభయ్కి అనిపించింది. అక్కడ ఉన్నవాళ్లని డాక్టర్ గురించి ఎంక్వైరీ చేస్తుండగా ఎవరో బాల్ రూంలో పార్టీ గురించి చెప్పగానే వెంటనే అక్కడికి వెళ్లాడు అభయ్. బాల్ రూంలో గిటార్ ప్లే చేస్తూ సమీర ఉన్నవైపు నడుస్తుంటే అటువైపే ఉన్న వాసుకి సంజయ్ తన దగ్గరికి వస్తున్నాడని అనుకుని తన హార్ట్ బీట్ పెరిగింది. సంజయ్ వాసుకిని క్రాస్ చేసి సమీర దగ్గరికి వెళ్లి మోకాళ్ల మీద కూర్చుని జేబులో నుంచి రెడ్ రోజ్ తీసి ఆమెకి ఇస్తూ ఏదో అనబోయాడు. సమీర ఏం జరగబోతోందని షాక్లో ఉండగా మెరుపు వేగంతో అక్కడికి వచ్చిన వాసుకి ఆ రోజ్ని చింపేసింది. అక్కడ ఏం జరుగుతుందని నోరు వెళ్లబెట్టి చూస్తున్నారు అందరూ. వాసుకీని చూసి షాకయ్యి, నువ్విక్కడేం చేస్తున్నావ్? నిన్నెవరు పిలిచారిక్కడికి అని సంజయ్ అడగ్గానే ఏడుపు మొహంతో, సంజయ్, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతోందా అని అడిగేసరికి, ఇందులో ఏముంది అర్థం కాకపోవడానికి? నాకిష్టమైన అమ్మాయికి నా లవ్ ప్రపోజ్ చేస్తున్నాను, మధ్యలో నువ్వే అడ్డం చెప్పావు అని క్యాజువల్గా అన్నాడు. ప్రపోజా? అసలు నువ్వు ప్రపోజ్ చేయాలనుకుంది ఎవరికో తెలుసా? మొన్న నీతో డైవర్స్ తీసుకున్న సమీరకి అని చెప్పగానే బుర్ర తిరిగిపోయింది సంజయ్కి. అనవసరంగా తనని చూడకుండా పేపర్స్ మీద సైన్ చేశాను, లేకుంటే ఫార్మసీ నాదే, సమీరా నాదే అయ్యుండేది అని ఫీలవుతాడు. సంజయ్ చేజారిపోతే వాసుకి పరిస్థితి ఏమిటి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలియాలంటే pocket fm యాప్లో నెక్స్ట్ ఎపిసోడ్స్ చూడండి.